హాయ్ అండి, welcome back to my channel and Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో ఇది ఏమంటారు, రేపు తొలి ఏకాదశి కదా వెన్స్డే రోజున. సో దానికోసం అయితే బెడ్షీట్ అది చేంజ్ చేసుకొని, సో ఇల్లంతా క్లీన్ చేసుకొని మోపు పెట్టుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే చాలా పని ఉండింది. సో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేయాలి. సో వంట అయితే చేసేసాను, కొద్దిగా రైస్ పెట్టాలన్నమాట. నేను కనిపిస్తున్నానో లేదో తెలియట్లేదు, చీకటి చీకటిగా ఉందన్నమాట. చీకటి చీకటిగా ఉంది, కనిపించట్లేదు సరిగాను. సో ఇదంతా బెడ్షీట్ వేసేసి అన్నీ కూడా మోపు పెట్టుకురావాలి. మార్నింగ్ పూజ టైంలో అది వ్లాగ్స్ తీసేదాన్ని. ఇంక ఇప్పుడు పిల్లల స్కూలు ఇవంతా వచ్చిన తర్వాత అయితే అసలు అవ్వట్లేదండి. ఇంకా పూజ టైంలో కూడా నాకు ఇంకా ఫైవ్ డేస్ నుంచి ఏమో కుదరలేదు, ఈరోజు కూడా నేను పెట్టుకోలేదనమాట. ఇప్పుడు పూజ రూమ్లో అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీని నీట్గా ఈవినింగ్ అయితే పెట్టుకుంటాను. సో ఇంక ఇప్పుడైతే అవ్వదని అవ్వలేదనమాట. మార్నింగ్ ఫైవ్కి లేచినా సరే అవ్వలేదు. సో ఇంక ఇప్పుడు ఇంకా అన్నీ మోపు పెట్టుకుని బయట అంతా కడిగేసుకుని పస్ పూజ రూమ్ అయితే పేపర్ అది చేంజ్ చేసుకుని ఇప్పుడైతే మొత్తం ప్రశాంతంగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి చేసుకుంటాను. సో ఈవినింగ్ పెట్టుకుంటాను. ఇంకా రేపు అయితే ఇంకా కొంచెం ఎక్కువ హడావుడి ఉంటుంది. బట్ వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో రెగ్యులర్గా చేద్దామని అనుకుంటున్నాను కానీ బట్ అవ్వట్లేదు. ఇంక చెప్పనండి, ఇంక చేసుకుంటూ పోవడమే అనమాట. సో అది సో ఈ బెడ్షీట్లు అవి వేసేసి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే బట్టల స్టాక్ అయితే కొన్నైనా తీద్దాము అని అనుకుంటున్నాను. దట్టు ఈ బెడ్షీట్ అంతా చేంజ్ చేయాలన్నమాట. సో ఇదంతా కూడా కింద వేసేసి బెడ్షీట్ అయితే నీట్గా అయితే వేసేసాను. సో బెడ్షీట్ అయితే చేంజ్ చేసేసి అప్పుడే వన్ మంత్ అలా అయిపోయింది అనమాట. దానికోసం అయితేను ఇంకా మొత్తం అంతా కూడా చేంజ్ చేసేసాను అనమాట. బెడ్షీట్ అయితే ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. సో బట్టలు కూడా వీలైనంత త్వరగా అయితే కంప్లీట్ చేసేయాలి. సో కానీ రైనీ సీజన్ వల్ల సో ఇంకా అలా రైన్ పడుతూనే ఉండడం వల్ల ఏంటంటే అది అవ్వట్లేదు, కంప్లీట్ అయితే అవ్వట్లేదు. సో ఒక టూ డేస్లో చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి ఏం జరుగుతుందో.
మోస్ట్లీ ఐరన్ చేసేవన్నా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇదంతా అయితే ఫైనల్గా సర్దేశాను కదా, చూడాలన్నమాట ఎప్పుడు అవుతుందో. సో ఈ గది అయితే నీట్గా సర్దేసుకుని సో నీట్గా తుడిచేసాను. అసలు డస్ట్ ఏమి ఉండదండి, ఎక్కువ స్టోర్ రూమ్లో అనిపిస్తుంది కానీ ఇందులోనే అస్సలు అంటే అస్సలు డస్ట్ ఉండదు. ఎందుకంటే ఎక్కువ ఇందులోకి మనం ఉండం కాబట్టి, స్పెండ్ చేయం కాబట్టి, దట్టు మా లూసి రూబీ ఉండరు కాబట్టి చాలా అంటే చాలా డస్ట్. డైలీ ఒక్కసారి తుడిచినా సరే కొంచెం కూడా దుమ్ము అంటే ఉండదు. కాకపోతే మొత్తం అన్ని సామాన్లు మాత్రం ఈ రూమ్లో పెడతాను. సో ఈ దీనికి డోర్ లేదండి, కర్టెన్ మాత్రమే పెట్టాను. సో తొందరలో డోర్ కూడా పెట్టించేస్తే మా లూసి రూబీ వెళ్ళకుండా ఉంటాయి అన్నీ కూడా ఇందులో పెట్టుకోవడానికి. అంటే నేను రైస్ బ్యాగు ఇంకా ఏమైనా స్టోరేజు ఏవైనా ఉంటే కూడా ఇందులోనే పెట్టుకుంటాను అనమాట. బెడ్రూమ్లో ఇంకేం పెట్టడానికి ఉండదు, జస్ట్ మంచం, డ్రెస్సింగ్ టేబుల్, టీవీ మాత్రమే పెడతాను అనమాట. ఇంకా అందులో కూడా ప్లేస్ ఏమి ఉండదు, అంటే పెద్ద బెడ్ కాబట్టి. ఇప్పుడు మా లూసి రూబీ మ్యాట్ అయితే వాష్ చేస్తున్నానండి. సో దీన్ని కొంచెం అంటే దానికి సిక్స్ మంత్కి ఒకసారి, సో పెట్స్కి కూడా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, దానివల్ల ఏంటంటే కొత్తదైనా సరే మ్యాట్ పాడైపోయింది. సో దీన్ని సర్ఫ్ పెట్టి నీట్గా వాష్ చేస్తున్నాను. సో ఇంకా ఇప్పుడు ఈరోజే పిండి ఇడ్లీ బ్యాటర్ కూడా అయిపోయిందండి, దాన్ని కూడా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే తొలేకాస్త రోజున ఆల్రెడీ వీడియో పెట్టేశాను, అది పూజది కాబట్టి ఇంత ఇంత ల్యాగ్ చేయడం అవసరం లేదు ఇన్ని రోజుల తర్వాత అనేసి అది వెంటనే పెట్టేశాను. బట్ దాని ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. దాని ముందు రోజు అయితే నేను ఇడ్లీ బ్యాటర్ అది గ్రైండ్ చేసుకున్నాను. ఆ రోజు పిల్లలకి హాలిడే కాబట్టి నేనంటే నైవేద్యం పెట్టుకుందాం అనుకున్న, ఆషాఢంలో ఒక్కరోజైనా పెట్టుకోవాలనేసి అక్క చెప్పిందనమాట. అక్క పెట్టేసుకుంది సండే రోజున. నాకైతే ఆ రోజు కుదరలేదు, పీరియడ్స్ థర్డ్ డే అయింది కాబట్టి తొలేకాసి రోజున ఏంటంటే పెట్టేసుకుందామని అనుకున్నాను. సో నాన్ వెజ్ ఏమీ లేకుండా వెజ్జే, అంటే నైవేద్యం పెట్టుకున్నప్పుడు మేము ఎప్పుడు కూడా నాన్ వెజ్ వండుకుంటాము, బట్ ఎందుకులే అనేసి నాన్ వెజ్ ఆ రోజు తినము. అయినా సరే పర్లేదు పెట్టేసుకోవచ్చు అంటే తొలి పండుగ కదా నైవేద్యం కూడా పెట్టుకుంటే మంచిదనేసి. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు, క్యారేజ్ లేని రోజునైతేనే నైవేద్యం కొంచెం ప్రశాంతంగా చేసుకోవడానికి, ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయడానికి పని అయితే నాకు అవుతుంది అనమాట. అందుకోసమైతే పెట్టేశాను. పిండి ముందు రోజు గ్రైండ్ నైట్ ఈవినింగ్ టైంలో గ్రైండ్ చేసేసుకుని, సో అందులోనే కొంచెం బాక్స్లోకి తీసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మార్నింగ్ టైంలో బూరెలు వేసుకోవడానికి. అప్పటికప్పుడు అంటే నాకు పని అంతా అవ్వదు, ఎందుకంటే పిల్లలకి హాలిడే అయినా సరే మా మావయ్య గారికి అయితే క్యారేజ్ పెట్టాలి, దానికోసం అయితే వంట చేయాలి. నాకు ఇది అది అవ్వదనేసి ఇంకా ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేసుకుని ఇడ్లీకి వేసి పెట్టేసి పిల్లలకి, అలాగే కొంచెం పిండి కూడా తీసేసాను నేను, అందులోనే బూరెలు వేసేద్దామనేసి. సో మరీ ఎక్కువే వండను, కొన్ని మాత్రమే, ఎందుకంటే పిల్లలు ఎక్కువ చేసినప్పుడు తినరు, తక్కువ చేసినప్పుడు అయితే కావాలంటారు. దాంతోపాటు ఈరోజు పాలు పెట్టుకున్నాను కదా స్టవ్ మీద, అవి కాచి చల్లార్చి సో కిరా నేను స్టో ఏంటి గ్రాసరీస్ తెప్పించుకున్నప్పుడు గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా తెప్పించాను. ఏదైనా ఫెస్టివల్కి ఉంటే నాకు ఎందుకు గులాబ్ జామ్ చేయడం అంటే ఇష్టం అనమాట. నాకు తింటానని కాదు, నేను అసలు తినను, మా వాళ్ళకి చాలా ఇష్టం. అందుకోసం అయితే నేను చేయడానికి ట్రై చేస్తాను. కానీ అది నాకు బా పర్ఫెక్ట్గా కూడా బాగానే వస్తాయి. అంటే ఈ ఉగాదికి ఒకసారి చేశాను, మళ్ళీ ఇన్ని రోజులకైతే తొలి ఏకాదశికి అయితే ఇప్పుడు చేశాను అనమాట. సో ఇంక నేను గులాబ్ జాములు ఒకటి, ఇంకా ఆరిదే పాల తాలికలతో పాలతో ఆవు పాలతో అదొకటి ప్రిపేర్ చేస్తాను. ఈ రెండు చేస్తాను అనమాట. సో ఇంకా నేను ప్రమిదలు కూడా పిండి ప్రమిదలు అయితే పెట్టుకుందాం అనుకున్నాను. ఎందుకంటే తొలి ఏకాదశి రోజున ఇంకా వెంకటేశ్వర స్వామిని విష్ణుమూర్తిని పూజిస్తారు కదా, దానికోసం అయితే పిండి ప్రమిదలు పెట్టుకుంటే మంచిది. సో నేను వీలైనప్పుడు ఎప్పుడు కూడా సాటర్డే రోజు మ్యాక్సిమం ఇదే పెడతాను. సో గుర్తు లేనప్పుడు పని అవ్వకపోతే మాత్రం నార్మల్గా మట్టి ప్రమిదలో పెట్టేసుకుంటాను. లేదంటే నాకు ఇంట్రెస్ట్ ఉండి ప్రశాంతంగా ఓపికతో ఉన్నానంటే డెఫినెట్గా ఇవి చేసుకుని పెట్టుకుంటాను. నైట్ టైము స్నానం చేసి దీపం పెట్టుకుంటాం కదా, ముందు రోజు నైట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అలాగే పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇవి కూడా నేను చేసి పెట్టేసుకున్నాను. మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఒకటి మూడు ఐదు ఏడు పెట్టుకోవచ్చు అనమాట. ఏడు ఏడు తర్వాత కాదు ఏడు. ఇంకా నేనైతే మూడు మాత్రమే పెట్టుకున్నాను. ఇవి పిండి పట్టించాను, ఈరోజే ఫ్రెష్గా పట్టించాను అనమాట బూర పిండి కోసం. అందులోనే బెల్లం వేసుకొని తర్వాత ఆవు నెయ్యి, ఇంకా పచ్చిపాలు కానీ లేదు మనకి అవైలబుల్ లేకపోతే నార్మల్ వాటర్, అంటే మనం తాగిన వాటర్ కాకుండా మంచి వాటర్ పట్టి కలిపేసుకోవడం అనమాట. ఇలా ప్లేట్లోనే పెట్టేసుకున్నాను. సో మనం అంత ప్లేస్ లేదు అంటే సో తమలపాకుల్లో పెట్టుకోవచ్చు, చిన్న చిన్న ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఈ మూడు కూడా ఈ ప్లేట్లోనే పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఈజీగా అవుతుంది, తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఆయిల్ వల్ల నూనె వెలుగుతూ ఉండగా కొంచెం ఆయిల్ లీక్ అయినా సరే మనకి ప్రాబ్లం ఉండదు. ఇలాంటి ప్లేట్ పెట్టుకుంటే అది ఆకుల్లో అయితే కిందంతా కూడా కొంచెం జిగిరన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు స్టార్టింగ్లో తెలిసేది కాదు, సరిగా వచ్చేవి కాదు. తర్వాత కొంచెం అలా అలా అలవాటు అవ్వడం వల్ల దాంట్లో బెల్లం కలిపి ఇంకా పిండి మంచిగా మెత్తగా ఉండాలి. అలాగే మనం బాగా దాన్ని పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలపాలన్నమాట. లేదనుకోండి అది బ్రేక్ అయిపోతాయి. బ్రేక్ అయినా పెట్టకూడదు, స్క్రాచెస్ ఉన్నాయి పెట్టకూడదు. అలానే మనకి కూడా అది ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. నాకు ఫస్ట్లో అసలు అంటే కొంచెం ఇబ్బంది అయిపోయేది చే అది నాకు ఇంకా రాను రాను అలవాటు అయిపోయింది. ఏదైనా టూ త్రీ టైమ్స్ చేస్తే మనకు అలవాటు అయిపోతుందండి. మనం ఇష్టంగా భక్తితో చేస్తే వచ్చేస్తుందని నా ఫీలింగ్ అయితేను. సో.
సో అలాగైతే నేను నామాలు కూడా పెట్టుకుంటాను. ప్రమిద ఒకటి అలా పెడితే అస్సలు బాగోదనమాట. నామాలు పెట్టుకుంటే ఆ ప్రమిదకి చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇలా అయితే మార్నింగ్ నుంచి చాలా పనులు చేశాను. అన్నీ నాకు వీడియో తీయడం అయితే అవ్వలేదు, ఎందుకంటే మొబైల్ పట్టుకుంటే నాకు పని అయితే అవ్వదు. సో అందుకోసం అయితే ఈవినింగ్ వరకు చాలా పనులు అయితే చేశాను. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మార్కెట్కి పిల్లలు వచ్చిన తర్వాత సో పూజ సామాన్లు తెచ్చుకోవాలన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తొలికాసి ముందు రోజు హడావుడైతే ఇలా ఉంది నా ప్రిపరేషన్ అన్నీ కూడా.